ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు కొంతమందికి కొన్ని రకాల సమస్యలకి మందులు వాడవలసి వస్తుంది ప్రతినిత్యం కూడా మందులు ఇట్లాంటివి మొదలెట్టక ముందుకంటే మందులు మొదలెట్టిన దగ్గర నుంచి కొన్ని రకాల సమస్యలు ఉన్న సమస్యలు తగ్గడంతో పాటు కొత్త సమస్యలు మొదలవుతూ ఉంటాయి అలాంటి సమస్యల్లో ఒకటి మలబద్ధక సమస్య కొన్ని మందులు వాడటం మొదలెట్టిన దగ్గర నుంచి వాళ్ళకి కాన్స్టిపేషన్ డెవలప్ అవుతుంది అంతకుముందు రోజు ఒకసారి సాఫీగా కాస్త మెత్తగా వెళ్ళేదండి ఇప్పుడు ఏదో రెండు రోజులకోసారి వచ్చినా కూడా గట్టిగా రావటం దొడ్లో ఎక్కువసేపు కూర్చోవాల్సి వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎన్ని రోజులకి వస్తుందో కూడా తెలియనట్టు ఈ మందుల వల్ల అయిపోయింది అంటుంటారు కదా ఏ ఏ మందులు కొంతమందికి మలబద్ధకం కలగటానికి కారణమవుతున్నాయో అలాంటి మందుల యొక్క వివరాలు ఆరు రకాల మందులు ప్రేగుల్లో కదలికలు తగ్గించి మలబద్ధకం కలగటానికి కారణమయ్యే ఉంటాయి మరి ఏ ఏ జబ్బులకు వాడే ఏ మందులు వీటికి మరి మలబద్ధకం కలగడానికి కారణం అవుతున్నది ఒకసారి అవగాహన కలిగిస్తూ మలబద్ధకం తొలగించుకోవటానికి ఇలా మందులు వాడేవారు కూడా ఆ నష్టాన్ని నివారించగా సుఖ విరోచన ఏం ప్రయత్నించాలి పరిష్కారం కూడా ఒకసారి ఆలోచిద్దాం పెయిన్ కిల్లర్స్ వాడటం వల్ల మలబద్ధకం కలుగుతుంది ఎందుకు అంటే ఒక కారణం పెయిన్ కిల్లర్స్ అనేవి ప్రేగుల్లో కదలికలు రావటానికి కారణమయ్యే ప్రోస్టాగ్లాండిన్స్ యొక్క ప్రొడక్షన్ని తగ్గించేస్తాయి ఆ ప్రోస్టాగ్లాండిన్స్ అనేవి ప్రేగుల్లో కదలికలు రావటానికి అవసరం వాటి ఉత్పత్తి తగ్గితే కదలికలు తగ్గిపోతాయి పెయిన్ కిల్లర్స్ వల్ల పొట్టా ప్రేగుల అంచులు అమ్మట జిగురు ఉత్పత్తి తగ్గిపోతుంది అందుకని కిల్లర్స్ వాడితే కడుపులో మంటలు వస్తాయి కడుపులో మంటలు వస్తే మరి ప్రేగుల్లో జిగురు తగ్గుతుంది కదా ప్రేగుల్లో జిగురు తగ్గితే మలం ముందుకు ఫ్రీగా జరగలేదు వేస్ట్ మెటీరియల్స్ స్మూత్గా ఉంటే జరుగుతుంది పెయిన్ కిల్లర్స్ అనేవి ఇంటెస్టైన్స్ ముడుచుకు సాగాలి కదా ఆ ప్రేగులు ఈ ఈ ముడుచుకు సాగటానికి ఆధారమయ్యే మజిల్ పనితీరు మీద పెయిన్ దెబ్బ తీస్తాయి అందుకని మజిల్ మూమెంట్స్ తగ్గితే ముందుకు మలానిసరిగా తోయలేవు అనమాట రెండవది యాంటీబయాటిక్స్ మందులు వాడితే ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియాలు తగ్గి బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరిగిపోతాయి ఈ బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరిగే కొద్దీ మరి పొట్టా ప్రేగుల్లో పొరలు డ్యామేజ్ అవ్వటం అంచుమట పొరల్ డ్యామేజ్ అయితే మ్యూకస్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది అట్లాగే ప్రేగుల లోపల కూడా అల్సర్స్ లాంటివి వచ్చేస్తాయి దానివల్ల ఇరిటేషన్తో వీళ్ళకి కాన్స్టిపేషన్ ఇట్లాంటివి కూడా డెవలప్ అవుతూ ఉంటాయి మూడవది యాంటాసిడ్ ట్యాబ్లెట్లు వాడతారు యాంటీబయాటిక్స్ పెయిన్ కిల్లర్స్ వాడినప్పుడు కడుపులో మంటలు రాకుండా అందరూ కడుపులో మంటకి చప్పరించే టాబ్లెట్లు ఎక్కువ వేసుకుంటారు ఆ మందుల్లో ఉండే కాల్షియం కార్బనేటు అల్యూమినియం ఇట్లాంటివి ఏం చేస్తాయి అంటే ప్రేగుల కండరాలు ఏవైతే ఉంటాయో సంకోచ వ్యాకోచాలకు కారణమయ్యే ఆ కండరాలని ఓవర్గా రిలాక్సేటెడ్ చేస్తాయి అవి హాయిగా పడుకున్నాయి అనుకోండి తోసే శక్తి తగ్గిపోతుంది కదా ఓవర్గా రిలాక్స్ అవ్వటం అనమాట ఆ రిలాక్సేషన్ వల్ల కాన్స్టిపేషన్ డెవలప్ అవుతుంది మజిల్స్ ఎంత పని చేయాలి అంత పని చేయాలి అతిగా రిలాక్స్ అయితే ప్రేగులకు తోసే శక్తి తగ్గిపోవడానికి యాంటాసిడ్స్ కారణం అంటారు ఇక్కడ ఈ యాంటాసిడ్స్ ఎవరికి వారు మసాలా ఫుడ్స్ కారం ఫుడ్స్ కాస్త కాఫీ టీలు తాగటం వల్ల కడుపుల మంటలు ఉంటే ఊరికే ట్యాబ్లెట్లు కొని ఎక్కువ మింగేస్తుంటారు వీటి వల్ల కాన్స్టిపేషన్కి ఒక రీజన్ నాలుగవది యాంటీ డిప్రెషన్ డ్రగ్స్ మానసిక సంబంధమైన సమస్యలకు వాడే మందుల వల్ల ప్రేగుల్లో నైంటీ టూ పర్సెంట్ పైగా ఉత్పత్తి అయ్యే సెరటోనిన్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది ఈ మందుల వల్ల ఈ సెరటోనిన్ వల్ల నరు డ్యామేజ్ అయ్యి నరాల ద్వారా సంకేతాలు ప్రేగులకి రావాల్సిన సరిగా రాక ప్రేగుల్లో కదలకలు తగ్గిపోతాయి పైగా యాంటీ డిప్రెషన్ డ్రగ్స్ అన్ని మొత్తం పొత్తుగా ఉంటాయి కదా నిద్ర ఎక్కువ పోయేటట్టు చేస్తాయి బాడీలో అన్ని అన్నిటిని స్లో డౌన్ చేసేస్తాయి అందుకని ప్రేగుల్లో కదలికలు కూడా నిద్ర మత్తుల్లో వాడే వాళ్ళకి కదలికలు తగ్గిపోతాయి ఇక ఐదవది బీపీకి వాడే మందుల వాళ్ళు కూడా కొన్ని సంవత్సరాలు గడిచే కొద్దీ ప్రేగులు అంచులమ్మట ఉండే కండరాలు ఓవర్గా రిలాక్స్ అవ్వటం దాంతో ముందుకు తోసే శక్తిని ప్రేగులు కోల్పోతుంటాయి డైరెటిక్స్ మూత్రం ఎక్కువ రావటానికి గుండె జబ్బులు లివర్ జబ్బులు కిడ్నీ జబ్బులు ఉన్నప్పుడు ఒంట్లో నీరుని బయటికి పంపించే మందులు ఎక్కువ వాడతారు దానివల్ల యూరిన్ ఎక్కువ పోసేస్తారు బాడీలో ఉన్న వాటర్ బయటకు వెళ్ళిపోయి బాడీ డిహైడ్రేట్ అవుతుంది అందుకని ప్రేగుల్లో ఉన్న వాటర్ని కూడా మలంలో ఉన్న నీటిని కూడా ఎక్కువ బాడీ లాగేసుకుంటుంది అందుకని మలం తొందరగా గట్టిగా అయిపోతుంది గట్టి మలం ముందుగా జరక్క మలబద్ధకం ఈ డైరెటిక్స్ టాబ్లెట్ వల్ల వస్తుంది కాబట్టి ఇలాంటివన్నీ మందులు వాడేవారికి మలబద్ధకం రావడానికి ప్రధాన కారణాలని చెప్పచ్చు దీని నుంచి బయటపడటానికి కొన్ని జబ్బులకు మందులు వాడటం తప్పదు కానీ ఆ సమస్య కోసం మందులు వాడితే ఇట్లాంటి సమస్యలు మళ్ళీ ఇబ్బంది కలిగిస్తుంటాయి కాబట్టి దీన్ని పరిష్కరించుకోవాలంటే మీరు కొన్ని నియమాలు మార్చుకోగలిగితే బాగుంటుంది మొట్టమొదటిగా మీ ఆహారంలో పీచు పదార్థాలు బాగా ఎక్కువ ఉండేటట్టు చేయండి మీరు ప్రేగుల్లో మందుల వల్ల మూమెంట్స్ తగ్గినా జిగురు తగ్గినా మనం చెప్పే డైట్ వల్ల ఆ ప్రాబ్లం లేకుండా మోషన్ అవుతుంది అందుకని ఫస్ట్గా సొరకాయ బీరకాయ దోసకాయ అరటికాయ పొట్లకాయ ఇట్లాంటి వాటిని తొక్క చెక్కకుండా తొక్కతో పాటు లేతగా ఉన్న కూరగాయలు తెచ్చి వండుకోండి చిక్కుడుకాయలు చిక్కుడు బీన్స్ ఇట్లాంటివి ఎక్కువగా వండుకోండి ఇవన్నీ పీచులు ఎక్కువ ఉంటాయి అనమాట అలాంటి కూరలు ఎక్కువగా తినండి సుమారుగా అర కేజీ తగ్గకుండా కూర తినాలని నిమం పెట్టుకోవాలి ఆ కూర వండుకోండి పప్పేసి ఆ పప్పు కూడా కందిపప్పు పెసరపప్పు పొట్టు తీయకుండా వండుకుంటే మంచిది అలా వండుకు తినండి ఆడించిన గోధుమ పిండి కాకుండా ఆడించిన మిలెట్స్తో పిండి గోధుమ పిండి పొలకాలు చేసుకోండి అన్ని రకాల మల్టీగ్రెయిన్ పిండి అనమాట అలాంటి దాంతో పొలకాలతో కూర ఎక్కువ తినేస్తారు అన్నం కంటే కూర ఎక్కువ తినాలంటే పొలకాలు తినాలి ఇక్కడ మల్టీగ్రెయిన్ పిండి పొలకాలు కూరతో తినేసేయండి అన్నం తినాలంటే తెల్లటి బియ్యం మానేసి మూడి ధాన్యాలు కూరలు సాములు అరికలు ఓదలు ఇట్లాంటి మూడి బియ్యం కానీ అన్నం పెట్టుకుని తినండి ఇలా భోజనం మార్చండి పండ్లు ముప్పై శాతం ఉండాలని గుర్తుపెట్టుకోండి కాస్త రోజు కమలా తొనలు ధాన్య గింజలు జామకాయ గింజలు గుజ్జుతో పాటు ఇట్లా తినేయటానికి ట్రై చేయండి పస్తాయి కానీ తొనలతో పాటు మింగేసేయాలి రోజు భోజనంతో పాటు కూర తినేటప్పుడు కావాలంటే అంత వెజిటబుల్ సాలడ్ కూడా పెట్టుకోవడానికి ట్రై చేయండి ఇక ఇట్లాంటి హై ఫైబర్ ఫుడ్ మీరు బాగా తింటూ ప్రేగుల్లో జిగురు బాగా పెరగడానికి నీళ్లు బాగా త్రాగాలి నీళ్ళని నేను చెప్పినట్టు అయితే జిగురు పెరుగుతుంది తోపుడుకు మోషణ కూడా వచ్చేస్తుంది అనమాట ఉదయం లేచిన వెంటనే నోరు పుక్కిలించొచ్చి లీటర్ పావు గోరువెచ్చని నీళ్ళు త్రాగండి ఒకసారి త్రాగలేకపోతే అర లీటర్ త్రాగి టూ మినిట్సాగ ఇంకో పావు లీటర్ ఇంకో టూ మినిట్స్ దాగ ఇంకో పావు లీటర్ త్రాగండి లీటర్ పావు నీళ్ళని ఐదారు నిమిషాల వ్యవధిలో మొత్తం త్రాగేయడానికి ప్రయత్నం చేసి మీ ఆలోచన పొట్టా ప్రేగులమే పెట్టాలి మోషన్ అవ్వాలని పేపర్ చదవటం టీవీ చూడటం కబుర్లు చెప్పుకోవటం ఫోన్లో మాట్లాడటం చేస్తే మోషన్ ఆగిపోతుంది అందుకని ఆ మజిల్స్ బాగా కదలికలు రావాలి అంటే నర్వస్ త్వర వాటికి సంకేతాలు వెళ్ళాలి మీరు మనసు ద్వారా ఆజ్ఞ నరాల ద్వారా పంపించారంటే సంకేతాలు వెళ్ళి కదలికలు పెరిగితే తోపుడికి మలం కిందకి జరుగుతుంది అనమాట నీళ్లు త్రాగాక మనసు పొట్టాప్రేగుల మీద పెట్టి ఆలోచన ద్వారా నీళ్ల బరువు ఎక్కడ పడింది ఆ బరువు కదలికలు ఎట్లా వస్తున్నాయి మోషన్ ఎక్కడ జరిగింది ఎలా జరుగుతుందో ఆలోచన చేయండి బాగా మలద్వారం దగ్గరికి మలం జరిగి బాగా అర్జెంట్ అనిపించాలి వెళ్ళి కూర్చుంటే సుఖ విరోచన అయిపోతుంది మొక్కకండి బిగపట్టకండి అట్లా సుఖంగా అయినంత వరకు వెళ్ళండి మొదటిసారి మోషన్ అయ్యాక రెండు గంటలు రెండున్నర గంటలు మూడు గంటలు గ్యాప్ ఇచ్చి ఉదయం టైంని మళ్ళీ రెండోసారి లీటర్ పావు నీళ్ళు తాగండి ఒకసారి వెళితే మిగిలిన మలం నిలవుండి గట్టిపడిపోయి మళ్ళీ నెక్స్ట్ డేకి ప్రాబ్లం అవుతుంది అందుకని మార్నింగ్ ప్రేగుల్లో ఉన్నదంతా ఖాళీ చేయటం కోసం సెకండ్ టైం లీటర్ పావు వాటర్ తాగి రెండు గంటలు గ్యాప్ ఇచ్చాక మళ్ళీ మోషన్ ట్రై చేయండి అట్లా టూ టైమ్స్ వాటర్ తాగితే టూ టైమ్స్ మోషన్ అయిపోతుంది అట్లా వెళితే మీ మందుల వాళ్ళ సైడ్ ఎఫెక్ట్స్ కూడా పోతాయి అన్నమాట సాయంకాల పూట కొంతమందికి నేను చెప్పినట్టు కాస్త ఉదయం రెండోసారి కుదరపోయినా ఈవినింగ్ తినటానికి ముందో తిన్న తర్వాత స్నానానికి ముందో మోషన్ అయితే బాగుండని సంకల్పం చేయండి మజిల్స్లో కదలికలు వస్తాయి ఆటోమేటిక్గా మలం తోస్తుంది సుఖ విరోచన అయిపోతుంది ఇట్లా రోజుకి రెండుసార్లు అన్న మోషన్ అవడానికి ఈ టెక్నిక్ మందులు వాడటం వల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్ను కూడా తగ్గించి సుఖ విరోచన అవటానికి అవకాశం కలిగిస్తుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం